Hi friends, welcome to your Guru channel. 17వ తారీఖు నుంచి జరిగే AP open school public examination, 10th class public examination అంటే ఓపెన్ స్కూల్స్లో రాసే 10th class విద్యార్థుల యొక్క హాల్ టికెట్లు ఓపెన్ స్కూల్ సొసైటీ యొక్క వెబ్సైట్ నుంచి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. My dear friends, నా వీడియో, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా మనం ఈ ఏపీ ఓపెన్ స్కూల్ SSC అంటే 10th క్లాస్కి సంబంధించిన హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా మనం ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ వారి వెబ్సైట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఆ వెబ్సైట్ యొక్క అడ్రస్ నా యొక్క లింక్లో కూడా ఇస్తున్నాను డిస్క్రిప్షన్లోని. దాని మీద క్లిక్ చేయగానే ఈ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం అమరావతి. ఈ వెబ్సైట్లో స్క్రోల్ అవుతున్నది 17వ తారీఖు నుంచి 10th class exams start అవుతున్నాయని. దీనికి సంబంధించి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ వెబ్సైట్ యొక్క క్రింది భాగానికి రండి. చూడండి, అనౌన్స్మెంట్స్ అన్నది, download hall tickets of intermediate and SSC public examination ఉన్నది. దీని మీద క్లిక్ చేయాలి. ఓకే, క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా పేజ్ చేంజ్ అవుతుంది. చూడండి, open school hall tickets download, APOSS SSC hall tickets, intermediate hall tickets. మనకి కావాల్సింది 10th class hall tickets కాబట్టి APOSS SSC hall tickets మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు ముందుగా డిస్ట్రిక్ట్ అవుతుంది. మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ని మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి మీ యొక్క స్కూల్, ఏ స్కూల్ నుంచి అయితే మీరు వెళ్ళారో ఆ స్కూల్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీ స్టూడెంట్, మీ పేరు సెలెక్ట్ చేసుకోండి. ఒకటి ఉంటే ఒకటి, ఎంతమంది అయితే ఈ పాఠశాల నుంచి వెళ్ళారో, ఓపెన్ స్కూల్కి 10th class కట్టారో వాళ్ళ పేర్లన్నీ కూడా డిస్ప్లే అవుతున్నాయి. అది సెలెక్ట్ చేసుకుని డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా డైలాగ్ బాక్స్ అడుగుతుంది, డౌన్లోడ్ అవుతుంది. సేవ్ అని కొట్టండి. సేవ్ అని కొట్టినప్పుడు ఇక్కడ డౌన్లోడ్ యారో మీద క్లిక్ చేసినప్పుడు ఎక్కడైతే డౌన్లోడ్ అయిందో ఆ ఫోల్డర్ ఓపెన్ అవుతుంది. దాని మీద డబుల్ క్లిక్ కానీ ఎంటర్ కానీ ఇచ్చినప్పుడు ఆ ఫైల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఈ స్టూడెంట్కి సంబంధించిన హాల్ టికెట్ ఓపెన్ అవుతుంది. దీన్ని ప్రింట్ తీసుకుని మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు. ఇది my dear friends, ఈ విధంగా ఏపీ ఓపెన్ స్కూల్కి సంబంధించి హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకునే విధానం. My dear friends, నా వీడియో, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోస్కి, ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా నా యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.